Pawan Kalyan పేరు చెబితే చాలు ఏపీ వాసుల్లో ఏదో తెలియని ఉత్సాహం కనిపిస్తుంది. జగన్ పాలనతో విసిగిపోయిన వారికి పవన్ను చూస్తే చాలు నాయకుడు వస్తున్నాడు, మా అసలైన నాయకుడు వస్తున్నాడు అనే విశ్వాసం కనిపిస్తుంది. అందుకే పవన్ సభలకు జనసంద్రం కనిపిస్తుంటుంది. అధికార పక్ష నేతల గుండెల్లో జనప్రభంజనం వణికించేలా చేస్తుంది. ఇలాంటి సమయంలో జనసేనాని దూకుడు పెంచుతున్నాడన్న వార్త ఏపీ వాసుల్లో పూనకాలు తెప్పిస్తోంది. మూడు రోజులకు ఒక సభ కాదు, రోజుకు మూడు సభలతో పవన్ పాల్గొనడానికి ప్రణాళికలు సిద్ధం చేయడంతో ఇక ఏపీ దద్దరిల్లడం ఖాయం అనే వార్తలు వినిపిస్తున్నాయి. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో జగన్ను గద్దెదించడమే లక్ష్యంగా ఈ నెలాఖరు నుంచి Janasena అధినేత పవన్ కళ్యాణ్ క్షేత్రస్థాయి పర్యటనలు, బహిరంగ సభలు ప్రారంభమవుతున్నాయి. ప్రజలకు వీలైనంత దగ్గరవ్వడానికి వచ్చే రెండు నెలల పాటు ఏపీ వ్యాప్తంగా భారీ బహిరంగ సభలను నిర్వహించడానికి పక్కా ప్లాన్తో ఫాలో అవుతున్నారు. ఈ వార్త విన్న ఏపీ వాసులు ఇక ఏపీలో మోత మోతే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. రాష్ట్రాన్ని ఐదు జోన్లుగా విభజించి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలను కవర్ చేస్తూ బహిరంగ సభలు నిర్వహించడానికి కసరత్తులు చేస్తున్నట్లు Janasena పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ చెప్పారు. ప్రతిరోజు మూడు సభల చొప్పున మార్చి నెలాఖరులోగా అన్ని నియోజకవర్గాల్లో పవన్ పర్యటించేలా పార్టీ ప్లాన్ చేసినట్లు నాదెండ్ల మనోహర్ అన్నారు. పవన్ క్షేత్రస్థాయి పర్యటనలను కార్యకర్తలు, అభిమానులు అంతా విజయవంతం చేయాలని ఆయన కోరారు. మరోవైపు ఈసారి Janasena అనుకున్న స్థానాలను సాధించగలదన్న నమ్మకం పార్టీలో బాగా పెరుగుతూ వస్తోంది. pawan kalyan గత ఎన్నికల్లో పోటీ చేసినా కూడా అప్పుడు జగన్ మాయలో జనాలు పడిపోయారు. ఇప్పుడు వాళ్ళందరికీ సీఎంగా జగన్ చేసిన చేస్తున్న మోసాలు, అన్యాయం కళ్లకు కట్టినట్లుగా తెలియడంతో జగనన్న పాలనకు విముక్తి ఎప్పుడా అని ఎదురుచూస్తున్నారు. దీనికి ప్రత్యామ్నాయం పవన్ ఒక్కడే అన్న ఫీలింగ్లో ఉన్నారు. దీంతోనే పవన్ సభలకు ఈసారి భారీ రెస్పాన్స్ ఇవ్వడానికి, ఏపీ ఎన్నికల్లో పవన్ గెలుపు కోసం తమ మద్దతు ప్రకటించడానికి ఏపీ వాసులు రెడీ అవుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.